హాయ్ అండి, మేము ప్రొద్దుటూరు నుండి నెల్లూరుకు బయలుదేరామండి. దారిలో మైదుకూరులో ఒక ఎనిమిది డజన్ల అరటిపళ్ళు తీసుకున్నామండి. మా అల్లుడు తీసుకున్నాడు. బద్వేలు దాటిన తర్వాత ఇలా చాలా కోతులు ఉంటాయండి. ప్రతిసారి మేము నెల్లూరు వెళ్ళేటప్పుడు ఇలానే తీసుకెళ్తాము. ఒక్కోసారి పది డజన్లు కూడా తీసుకెళ్తాము. ఇప్పుడైతే ఎనిమిది డజన్లు తీసుకెళ్ళాము. మా పాప అందరం వేసామండి. చాలా కోతులు ఉంటాయి, సైడ్ కాపుకొని సైడ్ వేసేస్తాము. చాలా బాగా పాపము దాంట్లోకి ఆహారం ఉండదు కదా, మేము వెళ్ళినప్పుడల్లా ఇదే చేస్తామండి, తీసుకెళ్తాము. ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే ఉండి వేస్తామండి. కోత అయితే కారు పైకి కూడా ఎక్కుతుంది. అసలు డోర్ కొంచెం అట్లా తీసామంటే ఇంకా వచ్చేస్తాయండి, మీదికి వచ్చేస్తాయి. కొంచెం తీసుకొని వేసేస్తాము. విండోస్ కొద్దిగా అట్లా అనుకొని బండి సైడ్ పెట్టుకొని వేస్తామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. సబ్స్క్రైబ్.